యంగ్స్టర్స్ లో ఎక్కువ pigmentation కనిపిస్తూ వస్తుంది. అమ్మాయిలనే కాదు అబ్బాయిలు కూడా ఈ మధ్యకాలంలో pigmentation తో ఎక్కువగా బాధపడుతున్నారు. దీనికి ముఖ్య కారణం మనం తీసుకున్న డైటే అంటున్నారు ఆదిత్య గారు. సో అసలు దీనికి ఫాలో అవుతున్న రెమెడీస్ ఏంటి, అసలు రావడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం రండి. Hello sir.
నమస్తే అండి.
నమస్తే. సో pigmentation అనేది చాలా పెద్ద హెక్టిక్ ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్ యంగ్స్టర్స్ కి. ఈవెన్ దో అమ్మాయి అయినా కావచ్చు అబ్బాయి అయినా కావచ్చు, pigmentation అనేది చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. సో వీటికి ఎక్కువగా రావడానికి కారణాలు ఏంటి?
సో pigmentation లో మళ్ళీ టైప్స్ ఉంటాయి, రకాలు ఉంటాయి. ఒకటి కొంతమందికి చిన్న చిన్న స్పాట్స్ వస్తుంటాయి బుగ్గ దగ్గర, లేకపోతే అలా, అది మంగు మచ్చలు అంటాము, సో మెలస్మా. కొంతమందికి ఏంటంటే ఎక్కువ స్వెట్ పట్టే ఏరియా, లైక్ లోవర్ లిప్ అవ్వచ్చు, లేదంటే లిప్స్ అరౌండ్ అవ్వచ్చు, ఐస్, లేదంటే కొంతమందికి ఫోర్ హెడ్ దగ్గర అలా. అండ్ ఈవెన్ మనకి ఎండ ఎక్కువ పడుతున్నా కూడా ఆ రీజియన్స్ లో ఎక్కువ స్వెట్ పడుతుంది కదా, సో ఫోర్ హెడ్ కానీ, సో ఇవన్నీ కూడా పిగ్మెంట్స్ వస్తుంటాయి. ఒకటి ఓవరాల్ గా అంటే ఇప్పుడు pigmentation కి మెయిన్ కారణం పిత్తాదోషం అన్నట్టు. అంటే ఓవర్ హీట్ ఉంటే కూడా మనకి ఏంటంటే బాడీ అనుకోకుండా ఒక్కొక్కసారి డల్ అవ్వడం, కొంచెం డార్క్ అయిపోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం. అండ్ ఇందులో ఈ కోవలోకే వచ్చేదే హెయిర్ ఫాల్ అవ్వచ్చు, వైట్ హెయిర్ అంటే కొంచెం ప్రిమెచ్యూర్ గ్రేయింగ్ అంటాం, అంటే చిన్న వయసులోనే కొంతమందికి వైట్ అయిపోతుంది, లేదా సడన్ గా వైట్ అవ్వడం మొదలవడం, బియర్డ్ అవ్వచ్చు, లేకపోతే హెయిర్ అవ్వచ్చు, పింపుల్స్ వస్తుంటాయి అంటారు చాలా మందికి, ఈవెన్ లేడీస్ అవ్వచ్చు, ఇప్పుడు జెంట్స్. సో ఇవన్నీ ఏంటి అని అంటే ఓవర్ హీట్, పిత్తాదోషం వల్ల మెయిన్ కాజ్ అనమాట. అండ్ మెలస్మా, మంగు మచ్చలు అన్నామే, చిన్న చిన్న మచ్చలు ఉంటాయి అక్కడక్కడ క్లస్టర్లా అని, దానికి ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నట్లు. సో ఈస్ట్రోజన్ లెవెల్స్ బాగా తగ్గిపోతే సో అలాంటి వాళ్ళల్లో వస్తాయి అన్నమాట. సో వాళ్ళు ఏం చేయాలంటే ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవాలి. మళ్ళీ హార్మోనల్ రీప్లేస్మెంట్ థెరపీస్ కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఒళ్ళు పాడు చేసుకునే కన్నా మనకి న్యాచురల్ ఉండే. సో సరే, ఓకే, pigmentation కి ఓవర్ హీట్ వల్ల అన్నాను కదా. సో నేను ఈరోజు దానికి సంబంధించి ఒక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఒక రెమెడీ చెప్పబోతున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. అండ్ మోర్ ఓవర్ దీంట్లో తీసుకునే జాగ్రత్తలు కూడా ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఓకే, ఒకటి ఎండలో కంటే ఈవెన్ సమ్మర్స్ అవ్వచ్చు, లేదంటే నార్మల్ వేరే సీజన్స్ లో కూడా బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఎండ ఫ్రీక్వెన్సీ అంటే ఎండ మనకి బాగా తగులుతూ మన బాడీ మన స్కిన్ దానికి సెన్సిటివ్ ఉందనుకోండి, కొంతమందికి ఈజీగా ర్యాషెస్ వచ్చేస్తాయి, లేదా ఎండ భరించలేమంటారు, ఎక్కువ లైట్ ఉంటే కొంచెం ఇరిటేషన్, మంటగా అనిపిస్తుంది అంటారు. సో అలాంటి వాళ్ళు చక్కగా న్యాచురల్ గా కొంచెం సన్ స్క్రీన్ ఏదైనా యూస్ చేసుకోవడం మెరుగు. అండ్ మోర్ ఓవర్ మనకి చక్కగా ఏమంటారు, మన మంచి కొబ్బరి నూనె, గానుగలో ఆడించిన కొబ్బరి నూనె అనుకోండి, మనం నైట్ టైం అప్లై చేసేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే మన స్కిన్ న్యాచురల్గా హీల్ అవ్వడంతో పాటు స్మూత్ అవుతుంది, ఈ సెన్సిటివిటీ నుంచి మనకి కాపాడుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటి అంటే కొబ్బరి నూనె మనకి స్కిన్ హీలింగ్ ప్రాపర్టీ ఎక్కువ. ఈవెన్ దెబ్బలు తగిలినా కూడా మనం కొబ్బరి నూనె అప్లై చేస్తే చాలా త్వరగా గాయం మానుతుంది అంటారు. సో అలా ఈవెన్ ఆనెలు ఉంటాయి, వాటికి కూడా పెట్టచ్చు. సో కొబ్బరి నూనె చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఈవెన్ మాయిశ్చర్ అంతా కూడా మన బాడీకి పట్టేటట్టుగా చేస్తుంది. సో ఇంకొకటి ఆయిల్ నావలింగ్ అంటాం, అంటే లైక్ నావల్ బొడ్డులో ఆయిల్ వేయడం అంటాం, ఇది ఒక పద్ధతి ఉంది. సో ఇది ఇందులో ఏం చేయొచ్చు అంటే ఒక 4 చుక్కలు లేదా 5 చుక్కలు కొబ్బరి నూనె నైట్ టైం పడుకునేటప్పుడు మీరు బొడ్డులో వేసేసి జస్ట్ ఒక 2 నిమిషాలు మసాజ్ చేసేసి పడుకుపోవచ్చు. సో దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే మెయిన్ బెనిఫిట్ మన బొడ్డు దగ్గర నుంచి మన బాడీకి చాలా కనెక్షన్ ఉంటుంది మొత్తం అంతా కూడా. సో బాడీలో ఉన్న స్కిన్కి ఏదైతే డ్రైనెస్ ఉందో ఆ డ్రై స్కిన్ అంతా కూడా మనకి తగ్గించి కొంచెం మాయిశ్చర్ ఇస్తుంది. ఈవెన్ థైరాయిడ్ వాటిలో కూడా మీరు పొడిబారడం గమనించి ఉంటారు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. సో వాళ్ళందరూ కూడా చాలా ఉపయోగకరం. ఇకపోతే హోమ్ రెమెడీగా మనం చేసుకొని డైలీ చేసుకోవడానికి ఏంటి అని అంటే నేను ఇప్పుడు చెప్పబోతున్నా, అది మీకు పిగ్మెంట్ తగ్గించడం ఒకటే కాకుండా వైట్ హెయిర్ రాకుండా ఆర్ లైక్ వైట్ హెయిర్ వచ్చిన దాన్ని తగ్గించడానికి, ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ ఓవర్ హీట్గా ఉండి ప్రాబ్లం ఉంటే అది తగ్గించడానికి, పింపుల్స్ యాక్ని అంటాం కదా, సో ఇది తగ్గించడానికి, అండ్ ఈవెన్ యూరిన్ ఆడవాళ్ళలో లేదా మగవాళ్ళలో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఎవరికైతే వస్తుందో అలాంటి వాళ్ళకు కూడా the best medicine అన్నమాట. అది ఏంటి అని అంటే బార్లీ. సో బార్లీ గింజలు ఎలా చేసుకోవాలి? సింపుల్, ఒక పావు కప్పు బార్లీ గింజలు తీసుకోండి. తీసుకొని దానికి ఒక 2 అవర్స్ పాటు కొంచెం ఒక 200 ml వాటర్లో అలాగా నానబెట్టేసేయండి. సో 2 గంటలు నానబెట్టిన తర్వాత ఒక ఫ్రెష్గా మళ్ళీ ఒక 1 లీటర్ వాటర్ తీసుకోండి. ఆ 1 లీటర్ వాటర్లో ఈ బార్లీని వేసేసి లో ఫ్లేమ్లో చాలా స్లోగా ఒక 20 మినిట్స్ లేదా 25 నిమిషాలు, 20-25 నిమిషాలు కొంచెం బాగా మరిగించండి. అప్పుడు మనకి ఆ గింజలు కొంచెం సాఫ్ట్గా జారుడుగా తయారవుతాయి. సో అది అంచనా అనమాట. అలా అయ్యింది అన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసి దాన్ని మనం వేరే గ్లాస్లోకి ఆ వాటర్ని అదే ఫిల్టర్ చేసి ఆ వాటర్ తీసుకోవచ్చు, ఆ బార్లీ గింజలు పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఈ వాటర్లో ఎక్స్ట్రాగా మీరు కొంచెం నిమ్మరసం కూడా పిండుకోండి, సో that మీకు విటమిన్ సి కూడా హెల్ప్ అవుతుంది. సో ఇమ్యూనిటీకి హెల్ప్ అవుతుంది, మీ కొల్లాజన్కి స్కిన్కి సంబంధించి హెల్త్కి బాగా హెల్ప్ అవుతుంది. ఈ అంటే విటమిన్ సి వచ్చే మీకు తెలుసు కదా, ఆమ్లా, నిమ్మకాయలు, ఆరెంజెస్ ఇవన్నీ కూడా. సో బార్లీలో మీరు చక్కగా కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోండి. సో that మీకు ఒకటి చలవా చేస్తుంది. అండ్ ఈవెన్ ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ అన్ని అవి ఏవైతే మనం పెద్ద పెద్ద ఇష్యూస్గా అనుకుంటున్నాం వాటన్నిటిని కూడా the best remedy. Within 7 days మీకు యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్ ట్రాక్ infection చాలా సివియర్గా ఉన్నా కూడా మీకు చాలా త్వరగా కంట్రోల్ తెచ్చేది ఏదైనా ఉందంటే అది బార్లీ. సో అండ్ ఈవెన్ ఈ pigmentation కూడా హెల్ప్ అవుతుంది. సరే ఎంతకాలం వాడాలి అని అంటే అట్లీస్ట్ ఒక 45 డేస్ అయినా మీరు వాడి అప్పుడు గ్యాప్ ఇచ్చుకోండి. అండ్ గ్యాప్ ఇవ్వకుండా ఎక్కువ రోజులు కూడా తీసుకోవచ్చు, బట్ ఏదైనా 2 మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ అయినా గ్యాప్ ఇచ్చేసుకోండి. ఎస్పెషల్లీ సమ్మర్స్ ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈవెన్ వింటర్లో కూడా కొంతమందికి ఏంటంటే ఫేస్ డల్ అవుతుంది, అలాంటి వాళ్ళలో కూడా మరి చలవ అంటున్నారు కదా, ఒకవేళ బయట చలి ఉంది మళ్ళీ మాకు జలుబు చేస్తుందేమో లేకపోతే ఇంకేదైనా అవుతుందేమో అని భయపడద్దు. ఈ బార్లీ జావలో చక్కగా మీరు నిమ్మకాయ పిండుకున్నారు కదా, సో అదే ఒకవేళ మీకు పడలేదు, ఏదైనా ఎక్కువ యూరిన్ వెళ్ళాలి అంటే యూరిన్ ఎక్కువ అవుట్పుట్ అయిపోయింది, ఇంకేదైనా ఇబ్బంది ఉంది అంటే చక్కగా మీరు కొంచెం ఏమంటారు చిటికెడు మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, the best. ఇంకోటి బార్లీ ఏమంటారు అంటే డయూరిటిక్ అంటాం, అంటే ఏమంటారు, బాడీలోంచి వాటర్ని యూరిన్ ద్వారా బయటికి పంపించేసే గుణం ఉన్న ఒక మెడిసిన్ అన్నమాట. ఎవరికైతే కాళ్ళు పొంగులు ఉంటాయో, బీపీ ఎక్కువ ఉంటుందో, నీరు పట్టేస్తుంది అంటాం చేతుల్లో కాళ్ళలో, అలాంటి వాళ్ళు కూడా యాక్చువల్గా ఈ బార్లీ పనిచేస్తుంది అన్నట్లు. సో జాగ్రత్త. అండ్ ఈవెన్ సన్నగా ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోండి. మామూలుగా ఉన్నప్పుడు 2 పూటలో తీసుకోవచ్చు. ఒకవేళ సన్నగా ఉన్నాము, వెయిట్ తక్కువ ఉన్నాము అంటే కనుక అలాంటి వాళ్ళు బార్లీని ఒక పూట తీసుకోవడం ఉత్తమం. ఇవి పాటిస్తే ఖచ్చితంగా మీకు ఈ సిమ్టమ్స్ అన్ని కూడా అండ్ ఈవెన్ పిగ్మెంట్ నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అండ్ ఎక్స్టర్నల్ గా మనం చెప్పాను కదండి, స్కిన్ కి కేర్ తీసుకోవాలి. అండ్ ఈవెన్ మీరు నైట్ టైం కొంచెం మీకు ఓపిక ఉంటే కనుక చక్కగా శనగపిండి, నిమ్మరసం పిండేసి, తేనె కలిపేసి చక్కగా మీరు ఫేస్ ప్యాక్ లా వేసుకొని నైట్ అంతా వదిలేసి మార్నింగ్ మీరు వాష్ చేసుకోవచ్చు. లేదంటే అట్లీస్ట్ 15 minutes wash చేసి పడుకోండి. ఎందుకంటే కొంతమంది మరీ చీమలు పడతాయేమో, స్వీట్ కదా అని డౌట్స్ వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళు అట్లీస్ట్ 15 minutes వాడేసి మార్నింగ్ మీరు ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని లేచి మీ పని చేసుకోవచ్చు.
Thank you sir, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.